Hi guys, welcome back to the channel. అందరూ ఎలా ఉన్నారు? సో ఫ్రెష్ వ్లాగ్కి మీ అందరికీ welcome చెప్తున్నాను. అండ్ చూసారా ఈ చెట్టుకి ఎన్ని పువ్వులు వచ్చాయో? మా అమ్మమ్మ ఉండేటప్పుడు అయితే మొత్తం పువ్వులన్నీ తెంపేసేది, తెంపేసి దేవుడికి పెట్టేది. నేను అసలు తెంపొద్దు తెంపొద్దు అని చెప్పేవాడిని, అయినా వినేది కాదు. బట్ చూడండి, చెట్టుకి పువ్వులు ఉంటేనే అందం, ఎంత బాగుందో, చాలా చాలా బ్యూటిఫుల్గా కనబడుతుంది గార్డెన్ అయితే మాత్రం. అన్ని పువ్వులు ఉన్నాయి. అదే అమ్మమ్మ వస్తే ఈ పువ్వులు చెట్లకు ఉండవు, దేవుడి దగ్గర ఉంటాయి. సో నా మొ పూల మొక్కలన్నిటికీ షూట్ చేశాను, ఇంకా చాలా మొక్కలు తేవాలి. సో ప్రజెంట్ ఉన్న పువ్వులు అయితే ఇవి. అండ్ చూసారా, ఇది నా బెండ మొక్క మొలకొచ్చిన తర్వాత ఇది రెండో రోజు. సో ఏమో చిన్నగా గ్రో అయ్యే ఉంటుంది, మనకేం కనబడట్లేదు, నిన్నట్లాగానే కనబడుతుంది. అండ్ మార్నింగ్ మార్నింగ్ నేను వాటరింగ్ పెట్టాను. సో చూస్తున్నారు కదా, నా ఆర్గానిక్ వేస్ట్ అంతా ఒక మొక్క దగ్గర వేస్తాను, అదే దానికి మాన్యూర్గా తయారవుతుంది. దాని మీద నుండి వాటర్ పెడతాను, అదంతా అలా ఇంకుతుంది. అండ్ నేను డాడీ అయితే ఇప్పుడు ప్రజెంట్ ఇచ్చర్ల నర్సరీకి బయలుదేరాం. అండ్ నర్సరీకి వెళ్ళిన తర్వాత డాడీ వాళ్ళ సైట్కి కూడా వెళ్ళాలి. నర్సరీకి వెళ్ళాం కానీ జస్ట్ రేట్లు కొనుక్కోవడానికి వెళ్ళాం, ఇంకా ఏం కొనలేదు. ఇదేమో ఇచ్చర్ల శ్రీకాకుళం దగ్గర అనమాట. శ్రీకాకుళం ఎంట్రన్స్లో ఫస్ట్ ఇచ్చర్ల అనేది తగులుతుంది. సో ఇచ్చర్ల నర్సరీకి అయితే వెళ్ళాం. మేము యాక్చువల్లీ నిమ్మ మొక్కలు కోసం అని వెళ్ళాం, బట్ నిమ్మ మొక్కలు అవి అంత హెల్తీగా ఏం కనబడలేదు, బట్ స్టిల్ కొనొచ్చు. అండ్ ఇదేమో పసుపు మందార, మమ్మీ ఎప్పటి నుండో అడుగుతుంది, ఇది తీసుకోవాలి మళ్ళీ వచ్చి. ఈ నర్సరీ చూసి నాకు చాలా బాగా అనిపించింది. నా పొలం కూడా ఇలాగ మొత్తం ఫ్లవర్ గార్డెన్గా ఎప్పుడు మారుస్తానా అని అనుకుంటున్నాను, బట్ వెరీ సూన్ మార్చేస్తాను. సో నాకైతే కావాల్సిన మొక్కలన్నీ ఇక్కడ ఉన్నాయి. ముల్ల మొక్క ఉంది, నిమ్మ మొక్క ఉంది, పప్పాయ మొక్కలు ఉన్నాయి. బట్ పపాయ నేనే నర్సరీ చేస్తాను. అండ్ ఈ ఫ్లవర్ మధు వేయమంది, సో నెక్స్ట్ టైం ఆ మొక్క కంపల్సరీ తీసుకోవాలి. అండ్ మందార కూడా తీసుకోవాలి. అండ్ రోజెస్ కూడా మమ్మీ తీసుకోమన్నారు, yellow colour, red colour, pink colour. So అవన్నీ ఇక్కడ ఉన్నాయి. నెక్స్ట్ టైం వచ్చి ఇవన్నీ తీసుకుంటాను. ఇప్పుడైతే తీసుకోవడం అవ్వదు, ఎందుకంటే ఇప్పుడు నేను మా డాడీతో పాటు సైట్కి వెళ్తున్నాను. సో మా డాడీ అక్కడ ఒక చిన్న అంటే నా నాలెడ్జ్ ఏమైనా యూజ్ అవుద్దేమో అని చెప్పి తీసుకుపో తీసుకువెళ్ళారు. కొంచెం అయితే హెల్ప్ఫుల్ అయింది. సో వాళ్ళ సైట్ వర్క్ ఫినిష్ అయిపోయాక నేనైతే ఆఫ్టర్నూన్ ఇంటికి రిటర్న్ అయిపోయాను. మా ఇల్లు శ్రీకాకుళం కొంచెం దగ్గరలోనే ఉంటుంది అనమాట. సో బాగుంది. చూసారా క్లౌడ్స్ చూసారా, అన్నీ ఒకే లెవెల్లో ఉన్నాయి టాప్లో. బాగా అనిపించింది వ్యూ అయితే, నాకు చాలా నచ్చింది. సో ఆల్మోస్ట్ ఇంటికి దగ్గరికి వచ్చేసాను.
ఈ వ్యూ కూడా చాలా బాగుంది. ఇది మా రోడ్డు అనమాట. ఇది మా ఇంటికి వెళ్ళే రోడ్డు. అండ్ ఆఫ్టర్నూన్ ఏమో రోహిత్ మా కజిన్ మామిడికాయ పళ్ళు తెచ్చాడు. సో ఇంకా వెంటనే తినేసాను. నేనైతే మొ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ సువర్ణరేఖ పండు మాత్రం బాగా నొక్కేస్తాను. సో లోపల ఏంటంటే అది జ్యూసీ జ్యూసీగా తయారవుతుంది. ఆల్రెడీ ఈ పండు జ్యూసీగానే ఉంటుంది, బట్ స్టిల్ ఆ ఫైబర్స్ అవన్నీ కూడా కొంచెం పల్పీ పల్పీగా మారుతుంది కదా అని చెప్పి నేను అలా నొక్కుతాను. చూడండి ఎంత ప్రశాంతంగా ఉందో. ఈ ప్రశాంతమైన వాతావరణంలో నేను మామిడి పండు తింటున్నాను. చాలా బాగా అనిపించింది, చాలా పీస్ఫుల్గా అనిపించింది. సో పండు అయితే మొత్తం పూర్తిగా నొక్కేశాను. నేను పైన ఏంటంటే చిన్నది కొరికి ఈ జ్యూస్ తాగినట్టుగా తాగుతాను అనమాట. మేబీ అందరూ అలానే తాగుతారేమో, బట్ స్టిల్ నేనైతే కొంచెం ఎక్కువగా నొక్కుతాను. చాలా సాఫ్ట్ సాఫ్ట్గా చేసేస్తాను పండుని. పండు అయితే చాలా బాగుంది, చాలా టేస్టీగా ఉంది. పక్కన మా మమ్మీ కూడా తింటున్నారు అండ్ పక్కన నేను కూడా తింటున్నాను. అండ్ ఆ తర్వాత నేను నా వంకాయ వంకాయ తోటలోకి వెళ్తే నాకు రెండు వంకాయలు పెద్దవి కనబడ్డాయి. మమ్మీ ఏమో మార్నింగ్ చూసారట, మమ్మీకి కనబడలేదు, బట్ నాకు కనబడ్డాయి. యాక్చువల్లీ వంకాయలు ఎప్పుడు అంతే, అవి సేమ్ కలర్లు ఉంటాయి కదా, అవి హైడ్గా అయిపోతాయి, అసలు కనబడవు. అందుకే మేము వాటిని దొంగ వంకాయలు అంటాం. అవి దొంగతనంగా అలా దాక్కుని ఉంటాయి కాబట్టి. అండ్ నా నిమ్మ చెట్టుకేమో ఈ పురుగు ఆల్రెడీ లాస్ట్ వ్లాగ్లో కూడా చూపించాను, ఈ వ్లాగ్లో కూడా ఉంది పురుగు. ఈ పురుగునైతే ఇప్పుడు తీసి చంపేయాలి. నేను సాధారణంగా పురుగు మందులు జల్లను, కొంచెం అబ్జర్వేషన్ చేస్తాను. అబ్జర్వ్ చేసి పురుగులు ఏమైనా ఉంటే తీసి చంపేస్తాను. సో ఆర్గానిక్గా పెంచాలి, సో పాయిజనస్ ఏవి కూడా ఇచ్చేయకూడదు. అండ్ నేను ఫ్లోలో ఏంటంటే మర్చిపోయి నా హ్యాండ్ అలా పెట్టేశాను. నిమ్మకాయ మొక్కకి ముళ్ళులు ఉంటాయి, మీకు ఎవరికైనా తెలుసా తెలీదా? ఒకవేళ తెలిసినా తెలియకపోయినా కామెంట్ చేయండి. సో నిమ్మ మొక్కలకి చాలా ముళ్ళు ఉంటాయి, ఆ ముళ్ళు అయితే నాకు గుచ్చుకుంది. అండ్ మళ్ళీ దాన్ని పక్కకు తీసుకొచ్చాను. ఇదే ఆ పురుగు. చూసారా దానికి ఫ్రంట్లో రెండు రెడ్గా ఎలా ఉన్నాయో, చాలా వియర్డ్గా అనిపించింది, బట్ చంపేశాను. దీనివల్ల లాస్ అవుతుంది, అది ఏంటంటే ఆకంతా తినేస్తుంది. అండ్ నేను మోటార్ వేయడానికి వెళ్ళాను. మోటార్ వేయడానికి వెళ్తే అక్కడ ఒక పక్షి, నేను మోటార్ వేస్తున్నాను దానికి ఎలా తెలుసో ఏమో మరి, అది అక్కడికి వచ్చి అక్కడ నుండి చిన్న లీకేజ్ ఉంటుంది అనమాట మా గొట్టంకి. అక్కడ చూస్తున్నారు కదా, జూమ్ చేశాను. ఆ లీకేజ్ దగ్గర వాటర్ తాగింది. నాకు ఎంత బాగా అనిపించింది అసలు, దానికి ఎలా తెలుసు, ఎంత మేబీ కోఇన్సిడెన్స్ అయి ఉంటుంది మొత్తానికి, లేదా అది నన్ను అబ్జర్వ్ చేస్తుందో, వీడు వచ్చాడంటే మోటార్ వేస్తాడు నీళ్ళు దొరుకుతాయని. అండ్ ఆ తర్వాత మా మామిడి పక్కన మా పెద్దనాన్న మామిడి తోటలో కొన్ని మామిడికాయలు ఉన్నాయి. సో అవి తెంపడానికి నేను అమ్మ మళ్ళీ వెళ్ళామన్నమాట.
పిచ్చి మొక్కలు అయితే విపరీతంగా పెరిగిపోయాయి. ఇంత పెద్ద చెట్టుకైతే రెండే రెండు పళ్ళు ఉన్నాయి. ఆ రెండు పళ్ళు కూడా నేను తెంపేశాను. ఈ కర్ర లేకపోతే అస్సలు తెంపలేం. ఆ రెండు పళ్ళు తెంపాను. అండ్ ఇవి కిందకున్నాయి కదా, అవి కూడా తెంపాను. అండ్ ఈ చేమలు చూసారా, మా చెట్టుకి ఎక్కడ పడితే అక్కడే ఇలాగ పుట్టలు ఉంటాయి. ఈ పుట్టల నుండి చాలా జాగ్రత్తగా ఉండాలి. అందుకే నేను మొత్తం అటు ఇటు చూసుకొని వెళ్తాను, ఊరికనే అలా దూరిపోను. ఈ చెట్టుకి మాత్రం చాలా పెద్ద కాయలు కాసాయి. చాలా తక్కువ కాసాయి కానీ చాలా పెద్ద కాయలు బాగున్నాయి. సో ఇవండి మేము ఏరినవి ఈరోజు మామిడి పళ్ళు. ఇవన్నీ కూడా సువర్ణరేఖ అండ్ బంగినపల్లి ఈ రెండు రకాలే ఉన్నాయి ఆ తోటలో. అండ్ నేను సిక్స్కి అయితే నా పొలం మీదకి వచ్చేసాను, పొలం వర్క్ చేద్దామని. సో చూస్తున్నారు కదా, నేను స్లోగా నడుస్తున్నాను. నా లెఫ్ట్, మిడిల్ అండ్ రైట్ ఈ మూడు బట్టీలు అయ్యాయి. ఈ రైట్లో ఉన్న థర్డ్ బట్టి ఇంకా ఇప్పుడు నేను ఫినిష్ చేయాలి. నిన్న హాఫ్ చేశాను, ఈరోజు మిగతా హాఫ్ ఫినిష్ చేయాలి. సో ఈ వర్క్ అంతా అయ్యాక నేను విత్తనాలు నాటడం అనేది స్టార్ట్ చేస్తాను. సో ఎవ్రీడే ఆ ఛానల్ని ఫాలో అవ్వండి గైజ్, మీకు ఒక మంచి సాటిస్ఫాక్షన్ అయితే ఇస్తున్నానని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే నాకు సబ్స్క్రైబర్స్ ఎవ్రీడే పెరుగుతున్నారు. సో చాలా ఎంకరేజింగ్గా ఉంది. ఎప్పుడు కూడా ఈ స్పీడ్ అయితే ఎప్పుడు నేను చూడలేదు సబ్స్క్రైబర్స్ అంతగా రావడం. ఇదే ఫస్ట్ టైం. నాకు టూ డేస్లోనే ట్వంటీ సబ్స్క్రైబర్స్ వచ్చారు. చాలా హ్యాపీగా అనిపించింది. సో పొలం పని మాత్రం కంపల్సరీ డే అండ్ ఈవినింగ్ కూడా చేయాలి. ఈరోజు మార్నింగ్ అయితే బయటకు వెళ్ళాను కాబట్టి అవ్వలేదు, బట్ రేపు మార్నింగ్ అండ్ ఈవినింగ్ కూడా చేస్తాను. యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ ఈ పొలం ఫినిష్ చేస్తే నేను విత్తనాలు వేసుకోవాలి. ఎందుకంటే రైనీ సీజన్ కూడా వచ్చేస్తుంది. వర్షాలు పడే ముందే నేను విత్తనం విత్తనాలు అన్నీ వేసేసుకోవాలి. సో అలాగా సన్సెట్ అవుతుంది, నా వర్క్ అలా అవుతుంది, చల్లగా గాలి వీస్తుంది, బాగుంది. నాకు బేసిక్గా ఇదంతా అలవాటు లేని పని, అందుకే నేను కంటిన్యూగా వర్క్ చేయలేకపోతున్నాను. నాకు అస్సలు చిన్నప్పటి నుండి అసలు అలవాటే లేదు, బట్ నేను అడాప్ట్ అయితే అయ్యాను ఈ పనికి. బాగుంటుంది ఈ వర్క్లో అయితే, మంచి ఎక్సర్సైజ్ ఉంటుంది, ఫీల్ గుడ్ ఉంటుంది, అండ్ ఏదో తెలియని ఒక స్మాల్ సాటిస్ఫాక్షన్ ఉంటుంది, ఎందుకో తెలీదు. మూన్ ఆల్రెడీ వచ్చేసింది, పైన చూస్తున్నారు కదా అది మూన్.
అండ్ నైట్ అయితే మా ఫామ్ హౌస్ ఇలా కనబడుతుంది మా తోటలో. చాలా బాగుంది, మూన్ కూడా బాగుంది. అండ్ డే అయితే నేను ఇడ్లీ విత్ పూరి ఎండ్ చేశాను. సో అంత హార్డ్ వర్క్ చేశాక మంచి మీల్ చాలా హ్యాపీగా అనిపించింది. అండ్ కాళీమాత టెంపుల్ వైజాగ్ బీచ్ రోడ్లో ఉంది కదా, దాని యొక్క రెప్లికా నేను చేస్తున్నాను, మినియేచర్ మోడల్. సో ఎలాగా ఉందో నాకు కామెంట్ చేయండి గైస్. నేనైతే మినియేచర్ ఆర్టిస్ట్ని. అండ్ రీసెంట్గా రామ్ మందిర్ నేను చేశాను, అది సేల్కి కూడా పెట్టాను. సో ఈ స్క్రీన్ స్క్రీన్ షాట్ తీసుకుని దీని మీద కాంటాక్ట్ డీటెయిల్స్ అండ్ ప్రైస్ అన్ని.